హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ DN Reddy, founder of Mega Sublimation Wholesale. ఇవాళ వీడియోలో ఎవరైనా లో ఇన్వెస్ట్మెంట్ బిజినెస్లో sublimation printing or gift article printing business start చేయాలనుకుంటున్న వాళ్ళకి ఉన్నటువంటి బేసిక్ కన్ఫ్యూజన్స్, అంటే ఎటువంటి మిషనరీ తీసుకోవాలి, ఏ మిషన్ తీసుకుంటే మనకి ఎటువంటి బెనిఫిట్ ఉంటుంది, ఎటువంటి మిషన్స్ మార్కెట్లో అవైలబుల్ ఉన్నాయి, వాటి గురించి ఇన్ డీటెయిల్గా నేనైతే ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఎక్స్ప్లెయిన్ చేసే ముందు మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా డెఫినెట్గా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మనం చేసే వెరీ వెరీ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అయితే మీకు రీచ్ అవుతాయి. అదేవిధంగా వీడియో చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇన్కేస్ ఏదైనా డౌట్స్ ఉంటే కనుక కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదామా? సబ్లిమేషన్ మిషనరీస్. సబ్లిమేషన్ మిషనరీస్ వచ్చేసి మనకు లో ఇన్వెస్ట్మెంట్ సెగ్మెంట్లో మనకు 5 in 1 ఉంటుంది, 15 x 15 ఉంటుంది, 16 x 24 ఉంటుంది. అంటే 3 వెరైటీ ఆఫ్ మిషనరీస్ అయితే ఉంటాయి. ఫస్ట్ వన్ వచ్చేసి 5 in 1 1 5 in 1. First machine వచ్చేసి 5 in 1, అంటే 5 మిషనరీస్ ఒకే కిట్లో ఉంటాయి. అంటే ఒకే బాక్స్లో 5 మిషనరీస్ వస్తాయి. ఇక్కడ మనకు T-shirt printing, mug printing వచ్చేసి 2 క్లాంప్స్ వస్తాయి, మనకు 2 కాయిల్స్ వస్తాయి. ఒకటి వచ్చేసి 11 OZ. అదేవిధంగా పెద్ద మగ్గుకి చిన్న మగ్గుకి ఇది యూజ్ అవుతుంది. అదేవిధంగా మనకు tiles, ceramic tiles or plates, మన ఫుడ్ ప్లేట్స్ ఉంటాయి కదా, ఫుడ్ ప్లేట్స్ మీద ప్రింటింగ్ చేసుకుని ఇది వస్తుంది. మగ్ ప్రింటింగ్ క్లాంప్ 2 వస్తాయని చెప్పాను కదా, ఇక్కడ ఒకటి ఉంది స్మాల్కి, ఇక్కడ వచ్చేసి వాటర్ సిప్పర్కి ప్లస్ మనకి మగ్ స్క్వీజ్ అవుతుంది. అదేవిధంగా క్యాప్, అంటే total 5 machines, T shirts, mugs, tiles, cap, అదేవిధంగా స్మాల్ మగ్. ఈ 5 మిషనరీస్ వచ్చేసి ఒకే కిట్లో వస్తాయి కాబట్టి మనం 5 in 1 అంటాము. ఇక్కడ ఈ బెడ్ సైజ్ వచ్చేసి మనకి ఈ మిషన్ సైజ్ వచ్చేసి మనకు 12 into 15 ఉంటుంది. 12 ఇంచెస్ ఇంటూ 15 అంటే 1 feet into 1.25 feets. ఆ సైజులో మనము ప్రింటింగ్ అయితే ఈ మిషన్తో మనం చేసుకోవచ్చు. ఈ మిషన్ ఏ విధంగా ఆపరేట్ అవుతుందంటే ఇక్కడ మనకు ఒక డిస్ప్లే మీటర్ ఉంటుంది. ఆ డిస్ప్లే మీటర్లో మనము టైం సెట్ చేసుకోవచ్చు, టెంపరేచర్ సెట్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఆ సేమ్ డిస్ప్లే మీటర్ వచ్చేసి మనకి ఏ మిషన్ అయితే మనం యూజ్ చేసుకోవాలనుకుంటున్నామో ఆ మిషన్కి ఈ కేబుల్స్ ఉన్నాయి కదా, ఆ కేబుల్ సహాయంతో దానికి అటాచ్ చేస్తాము. ఏ మిషన్ మనం ఆపరేట్ చేసుకోవాలనుకుంటే ఆ మిషన్కి ఆ కేబుల్ అటాచ్ చేస్తాము. ఇక్కడ మగ్ ప్రింటింగ్ వేయాలనుకున్నాము, ఈ టీషర్ట్ ప్రింటింగ్ ఉన్న కేబుల్ మనం రిమూవ్ చేసేసి దీనికి వచ్చిన కేబుల్ దాన్ని అటాచ్ చేసుకునేసి సైడ్లో పెట్టుకునేసి మనం ప్రింటింగ్ చేసుకోవచ్చు. ఒకవేళ స్మాల్ మగ్స్ వచ్చింది, అప్పుడు ఈ క్లాంప్ ఏదైతే ఉందో ఆ క్లాంప్ని మనం చేంజ్ చేయాల్సి వస్తుంది. ఇన్ కేసు మనం క్యాప్ ప్రింటింగ్ చేయాలి, క్యాప్ ప్రింటింగ్ చేయాలనుకుంటే ఈ కంప్లీట్గా బెడ్డే మనం రిమూవ్ చేసి ఇక్కడ మనం అటాచ్మెంట్స్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా మనకు సిరామిక్ ప్లేట్స్, ఫుడ్ ప్లేట్స్ మీద మనం చేసుకోవాలనుకుంటే కనుక మనం ప్రాసెస్ కూడా సేమ్ ఉంటుంది. ఈ సిరామిక్ ప్లేట్స్కి ప్లస్ క్యాప్ ప్రింటింగ్కి మనం ఈ కంప్లీట్ బెడ్ అయితే రిమూవ్ చేసేసి అక్కడ ఉన్న స్క్రూస్ సహాయంతో ఇక్కడ మనం అటాచ్ చేసుకోవచ్చు. ఇది 5 in 1. Purpose ఏంటి, మనం జనరల్గా యూజ్ చేసేది ఫ్లాట్గా ఉన్న ఆల్ ఐటమ్స్ మీద మనం ప్రింటింగ్ చేసుకునేందుకు ఇది యూజ్ అవుతుంది. అదేవిధంగా మగ్ క్లాంప్స్ ఉన్నటువంటి ఇవి మగ్ కాయిల్స్, ఈ రెండు మిషన్స్ ఎక్కువ యూజ్ చేస్తాము. బట్ ఈ మిషన్ ఏవైతే మనకు సిరమిక్ టైల్స్ చాలా రేర్గా అడుగుతారు జనాలు, ప్లస్ దీనికి సంబంధించిన రా మెటీరియల్ దొరకడం కూడా కష్టము.
Cap printing కూడా అంత సూపర్గా అయితే మన ప్రింటింగ్ అవ్వదు. బట్ డిటిఎఫ్ స్టిక్కర్ తీసుకుని మనం ప్రింటింగ్ వేసుకోవాలనుకుంటే కనుక బెస్ట్గా రిజల్ట్స్ అయితే వస్తుంది. కాబట్టి 5 in 1 తీసుకున్నప్పటికీ కూడా మనకు ఈ ఓన్లీ టీషర్ట్ ప్రింటింగ్ ఫ్లాట్గా ఉన్న ఆల్ ఐటమ్స్ వేసుకునేందుకు ఈ flat bed plus mug printing machine ఈ రెండే యూజ్ అవుతాయి. ఈ రిమైనింగ్ 3 వచ్చేసి మనకు తక్కువ యూజ్ అవుతాయి. ఇది మనకు A4 printer. మనం అదేవిధంగా ప్రింటర్ సైజ్ చూసుకోవాలి. A4 ప్రింటర్లో మనము ప్రింట్ తీసుకున్న పేపర్ వచ్చేసి మనకు 8 x 12 around మనకు అలా ఉంటుంది. 8 x 12 are 8.5 అలా ఉంటుంది. అదేవిధంగా 11.5 అంటే 1 ఫీట్కి కొంచెం తక్కువ మనకు లెంత్ ఉంటుంది. అరౌండ్ 9 ఇంచెస్ విడ్త్ ఉంటుంది. కాబట్టి ఇది వచ్చేసి మనకు 12 x 15 కాబట్టి ఈజీగా మనం A4 print size వరకు మనం ప్రింటింగ్ చేసుకోవచ్చు. అదేవిధంగా ప్రింటర్ వచ్చేసి రెగ్యులర్ ప్రింటర్స్ అయితే వర్క్ అవ్వు. ఎప్సాన్లో మనం L130 కానీ L18050, 8050, 805 వంటి ప్రింటర్స్ అయితే మనం వాడుకోవచ్చు. దాంట్లో మనం అమెజాన్లో మీరు డైరెక్ట్ పర్చేజ్ చేస్తే కనుక అక్కడ వచ్చే డిఫాల్ట్ లింక్ మీరు ఇన్ కేస్ పోస్తే కనుక అది వర్క్ అవ్వదు. ఎందుకంటే sublimation paper, sublimation ink are different. కాబట్టి మీరు రెగ్యులర్గా ప్రింటర్ అనుకునేసి రెగ్యులర్ ప్రింటర్ పర్చేజ్ చేసి దాన్ని ఇంక్ పోస్తే మళ్ళీ మీరు సర్వీసింగ్ ఇచ్చేసి దాన్ని క్లీన్ చేసుకునేసి మళ్ళీ సబ్లిమేషన్ ఇంక్ అయితే ఫిల్ చేయాల్సి ఉంటుంది. సబ్లిమేషన్ పేపర్ కూడా. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. కొంతమంది కస్టమర్స్ అమెజాన్, ఫ్లిప్కార్ట్ are బయట తీసుకునేసి ప్రింటింగ్ అవ్వట్లేదు అనేసి మనకు కాల్ చేస్తున్నారు. కాబట్టి ఆ రీజన్ వచ్చేసి ఇది ఇంపార్టెంట్. దాని ప్రింటింగ్ ఎందుకు అవ్వట్లేదు అంటే కనుక ఏదో మీరు రెగ్యులర్ ప్రింటర్ వచ్చేసి సబ్లిమేషన్ చేస్తూ ఉండొచ్చు. ఓకే, ఈవెన్ సబ్లిమేషన్ మిషన్స్ కూడా మీరు ఆన్లైన్లో కొంతమంది పర్చేజ్ చేస్తున్నారు. ఇక్కడికి వచ్చిన తర్వాత వర్క్ అవ్వట్లేదు, రిటర్న్ పాలసీ లేవు అంటున్నారు. అదొకటి గమనించాలి. మీరు ఆఫ్లైన్లో తీసుకుంటే మీకు సర్వీస్ అయితే డెఫినెట్గా ఉంటుంది, మీకు సపోర్ట్ ఉంటుంది. మీరు ఎవరితో మాట్లాడాలి, అట్లీస్ట్ ప్రాబ్లమ్స్ ఏం తెలుసుకోవాలని కూడా ఎవరొక పర్సన్ అయితే గైడెన్స్ అయితే ఉండాలి. కాబట్టి మీరు ఆఫ్లైన్లో తీసుకుంటే బెటర్. మీకు ఇన్ కేసు మన దగ్గర పర్చేజ్ చేయాలంటే కనుక నెంబర్ అయితే నేను ఇక్కడ ఇచ్చాను, మీకు అడ్రస్ కూడా కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. తర్వాత 15 x 15 in case మనకు ఎక్కువ ఆర్డర్స్ వస్తున్నాయి, ఓన్లీ టీ షర్ట్స్ are ఫ్లాట్గా ఉన్న ఐటమ్స్ మనం ప్రింటింగ్ చేయాలనుకుంటే కనుక 15 x 15 తీసుకోవచ్చు. 15 ఇంచెస్ అంటే 15 ఇంచెస్ వస్తుంది. బట్ దీనికి దీనికి డిఫరెన్స్ ఏంటంటే కనుక 15 x 15లో మనకు కాంబో కిట్ అయితే రాదు. ఈ రిమైనింగ్ 4 ఐటమ్స్ ఉన్నాయి కదా, అవి అయితే దీంట్లో రావు. సేమ్ ప్రొసీజర్ 16 24 అంటే A3+ 16 అంటే మామూలుగా A3 అంటే 12 x 18, ఇక్కడ 16 x 24. మనకు లార్జ్ ఫార్మాట్లో ఏదైనా ప్రింటింగ్ చేయాలనుకుంటే కనుక మనం ఈ మిషన్ తీసుకోవచ్చు. ఈ రెండు మిషన్కి ఏంటంటే కనుక ప్రింటర్ వచ్చేసి మనం పెద్దది తీసుకోవాలి. ఎందుకంటే 16 24 అట్లీస్ట్ A3 printer ఉంటే కనుక మనం 15 x 15 inches are 16 24 inches వరకు అంటే 18 24 వరకైనా మనం ప్రింటింగ్ చేసుకోవచ్చు. మన దగ్గర ప్రింటర్ చిన్నది ఉండి మిషన్ పెద్దది ఉన్నా, లేదంటే మిషన్ చిన్నది ఉండి ప్రింటర్ పెద్దది ఉన్నా కూడా మనకు యూజ్లెస్.
కాబట్టి రెండు కంపాటబుల్గా ఉండే విధంగా తీసుకోవాలి. కొంతమంది కస్టమర్లు పెద్ద ప్రింటర్ తీసుకునేసి మిషన్ చిన్న తీసుకుని కాల్ చేస్తున్నారు. కొంతమంది మీవి జనరల్గా ఎక్కడ యూజ్ అవుతుందంటే మనకి లార్జ్ ఫార్మాట్లో ఏదైనా టీషర్ట్ ప్రింటింగ్ వేయాలి, లేకుంటే మ్యాజిక్ పిల్లోస్ ఉన్నాయి. మ్యాజిక్ పిల్లో వచ్చి మనకి 15 x 15 inches వస్తాయి. అటువంటి వాటి మీద ప్రింటింగ్ చేయాలంటే వీటిలో వెళ్ళొచ్చు. రిమైనింగ్ ఆల్ ఐటమ్స్ కూడా మనం దీంట్లోనే చేసుకోవచ్చు. మనకి 95% of the people uses the 5 in 1. ఎందుకంటే మనకి A4 కంటే ప్రింటింగ్ ఎక్కువ రాదు. ఇన్ కేస్ ఏదైనా వచ్చినా కూడా సపరేట్ చేయొచ్చు. సపరేట్ చేయడం ఫర్ ఎగ్జాంపుల్ టీ షర్ట్లు మనకి A4 పైన ప్రింటింగ్ వేస్తాం ఒక ఫోటో, కింద నేమ్ వచ్చేసి ఇంకొక పేపర్లో ప్రింటింగ్ వేసి సెకండ్ డే ప్రింట్ చేసుకోవచ్చు. ఇన్ కేస్ రెండు ఒకేసారి ప్రింటింగ్ చేయాలి, మనకి ఎక్కువ అలాంటి ఆర్డర్స్ వస్తున్నాయంటే కనుక ఇక్కడ ఇండివిజువల్ మిషన్స్ అయితే మనం తీసుకోవాలి. ఈ ఇండివిజువల్ మిషన్స్ తీసుకునడంతో పాటు మగ్ ప్రింటింగ్ మిషన్ సపరేట్గా తీసుకోవాలి. మగ్ ప్రింటింగ్ సపరేట్గా తీసుకుంటే మీకు అరౌండ్ 4200 to 4500 మధ్యలో వస్తుంది. అప్పుడు మీకు జనరల్గా యూజ్ అయ్యేది ఫ్లాట్ బెడ్ ప్లస్ మగ్ కాయలే కాబట్టి ఇక్కడ ఫ్లాట్ బెడ్ మనం హెవీ డ్యూటీ తీసుకోవచ్చు, ప్లస్ మగ్ ప్రింటింగ్ మిషన్ సపరేట్గా తీసుకోవచ్చు. మగ్ ప్రింటింగ్ మిషన్ సపరేట్గా తీసుకుంటే ఈ మిషన్ వస్తుంది. అదేవిధంగా దీనికి డిస్ప్లే మీటర్ అటాచ్ అయి ఉంటుంది, డిజిటల్ మీటర్. కాబట్టి ఇది ఇండివిజువల్ మిషన్గా యూజ్ అవుతుంది. ఈ ఫ్లాట్ బెడ్ ఇండివిజువల్ మిషన్గా మనకి యూజ్ అవుతుంది. ఓకే, అదేవిధంగా టైమింగ్ వచ్చేసి మనకి ఇక్కడ వచ్చేసి 5 in 1లో వచ్చేసి మనకి ఇది మనకు 120 సెకండ్స్ అయితే మనం పెట్టాల్సి ఉంటుంది, 100 to 120 seconds. ఇక్కడ వచ్చేసి 40 సెకండ్స్లో మనకి హీట్ అయిపోతుంది. అదేవిధంగా ఇది ఆటోమేటిక్, ఇవి రెండు కూడా ఆటోమేటిక్ మిషన్స్. ఇది వన్స్ మనం ప్రెస్ చేయగానే హ్యాండిల్తో ఆటోమేటిక్ టైమర్ స్టార్ట్ అయిపోతుంది. ఓకే, ఈ రెండు మిషన్స్ ఇక్కడ వచ్చేసి ఆటోమేటిక్ ఉంటుంది. వన్స్ మనం ప్రెస్ చేసిన తర్వాత టైం రీచ్ అయిన తర్వాత మనము మళ్ళీ స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. ఓకే, ప్లస్ టైమింగ్ కూడా ఎక్కువ తీసుకుంటుంది. ఓవరాల్గా ఈ 3 మిషన్స్ యొక్క డిఫరెన్సెస్ అయితే ఇవి. ఇన్ కేస్ మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, లేకుంటే డైరెక్ట్లీ మీ నెంబర్కి మెసేజ్ ఆర్ కాల్ చేస్తే కనుక మీకు రెస్పాన్స్ డెఫినెట్గా ఇస్తాము. ఇన్ కేస్ మీరు పర్చేజ్ చేయాలి, ప్రాక్టికల్గా చూడాలి అనుకుంటే కనుక డైరెక్ట్ మా స్టోర్ విజిట్ చేసి ప్రాక్టికల్గా ట్రైనింగ్ తీసుకోవచ్చు. ప్రాక్టికల్గా చూసిన తర్వాతే మీరు డెసిషన్ తీసుకోవచ్చు. మీకు సంబంధించిన వీటికి సంబంధించిన అన్ని రకాల రా మెటీరియల్స్ మన దగ్గర ఉంటాయి. ట్రైనింగ్ మనమే ప్రొవైడ్ చేస్తాము. వీటికి సంబంధించిన సాఫ్ట్వేర్స్, ఎడిటింగ్ టెంప్లెట్స్ అవన్నీ మనమే ప్రొవైడ్ చేస్తాము. బ్యాక్గ్రౌండ్ రిమూవింగ్ సాఫ్ట్వేర్ మనమే ప్రొవైడ్ చేస్తాము. సబ్లిమేషన్ మొబైల్ కేసెస్ సంబంధించిన సాఫ్ట్వేర్స్ మన దగ్గర ఉంటాయి. మీకు కావాల్సిన ఫోటోషాప్ టెంప్లెట్స్ అవన్నీ కూడా మనమే ప్రొవైడ్ చేస్తాము. మీరు జస్ట్ చేయాల్సింది ఏంటంటే ఒకసారి వచ్చి విజిట్ చేసి ప్రాక్టికల్గా ట్రైనింగ్ తీసుకుని వెళ్ళిపోతే కనుక మీ ఐటమ్ ఇమీడియట్గా ఇన్స్టెంట్గా మీరు అప్పుడే తీసుకెళ్ళిపోవచ్చు. లేకుంటే ఈవినింగ్ మీకు మనకు ఉన్నటువంటి లాజిస్టిక్స్లో ఏపీఎస్ఆర్టీసీ are TSRTC are విఆర్లో మనం ఏదో పంపిస్తాము. ఏపీఎస్ఆర్టీసీ, టీఎస్ఆర్టీసీలు అయితే మీకు వన్ డేలో డెలివరీ అయిపోతాయి. తర్వాత మీకు ఈ మిషన్స్ అన్నీ కూడా మీకు ప్లగ్ అండ్ ప్లే ఉంటాయి. మనం ఇక్కడ ప్రాక్టికల్ టెస్ట్ చేసి మీకు వీడియో పంపించిన తర్వాత చెక్ చేస్తున్నటువంటి వీడియో పంపించిన తర్వాత మీకు మిషన్ అయితే పంపిస్తాము. ఇవన్నీ ప్లగ్ అండ్ ప్లే ఉంటాయి. సెట్టింగ్స్ అవన్నీ మనం ఇక్కడ సెట్ చేస్తాం కాబట్టి మీరు జస్ట్ ప్లగ్ చేసి యూజ్ చేసుకునే విధంగా ఉంటుంది. అదేవిధంగా పవర్ కన్జంప్షన్ రెగ్యులర్ మన హీటర్స్ ఏవైతే ఉంటాయో వాటర్ గీజర్ కానీ, వాటర్ హీటర్ కానీ, లేకుంటే ఐరన్ బాక్స్ కానీ అటువంటి టెంపరేచర్స్ అయినా టెంపరేచర్స్ సెట్ చేస్తే, అంటే అటువంటి యూజ్ చేసే ప్లగ్స్ అయినా సరిపోతే మనకు అదే సపరేట్గా దీనికి మెయిన్ పవర్ నుంచి సప్లై అయితే ఏం అవసరం ఉండదు. ఇది ఓవరాల్ వీడియో. మీకు ఇన్ కేసు ఏదైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్ కమెంట్ చేయండి. Thank you. Signing off me DN Reddy.